ఉండనిమ్మని మనవి చేయగా.
ఉండనిమ్మని మనవి చేయగా. చూడండి, మనవి చేయగనగా ప్రార్థన చేస్తా ఉన్నాడు, మనవి చేస్తా ఉన్నాడు. ఎలా చేస్తున్నాడు అనగా విర్రవీగ తత్వంతో కాదు, లెక్కలేనితనంతో కాదు, మోకాళ్ళుని. ఎలా అంట? దేవుని సేవకుడి దగ్గర మోకాళ్ళుని ప్రాధేయపడతాయా, ఈ సేవకుడి యొక్క మాటలు విను, మా ప్రాణాన్ని మీకు ప్రీతికరంగా ఉంచు, దయచేసి ముందున్నటువంటి దశాధిపతులను చంపిన రీతిగా, దహించిన రీతిగా మమ్మల్ని దహించొద్దు, మా ప్రాణము, నా ప్రాణము, అలాగే యాభై మంది ప్రాణము నీకు ప్రీతికరంగా ఉండనయ్యా అని pleasing చేస్తున్నాడు, బతిమలాడుతా ఉన్నాడు. అప్పుడు దేవుని కృప ఏలియాకు చెప్పినటువంటి మాట, ఏలియా, ఇతన్ని చూసి నువ్వు భయపడాల్సిన పని లేదు, ఇతనితో పాటు నువ్వు రాజు దగ్గరికి వెళ్ళు. అప్పుడు రాజు దగ్గరికి బయలుదేరుతున్నాడు. చూడండి ప్రజల పిల్లలు, జ్ఞాపకం చేసుకుందాం. అనగా అహజ్యా రాజును రాజ్య పరిపాలకుడిగా, రాజుగా నియమించింది దేవుడే, దేవుని కృపే, దేవుని దయే. దేవుని యొక్క విచారించాల్సింది పోయి దేవుని యొక్క సేవకుడైనటువంటి ఏలియా దగ్గరికి పోయి ఇదే ప్రాధేయపడితే, అవునా, ఈ సైన్యాధిపతి ప్రాధేయపడ్డట్టుగా, అయ్యా నాకు రోగం వచ్చింది, నన్ను బాగు చేయవా అని ప్రాధేయపడితే ఎలాగుండేదో.